చంద్రబాబు నాయుడు లోకేష్ చెప్తే ఈ రోజు మరలా రకరకాలైనటువంటి వాటిని మార్చి మాట్లాడుతున్నారు అందుకని మీకు అలవాటు మీరు చేసేటువంటి దొంగ పనులు మీరు చేసేటువంటి అవినీతి మీరు చేసేటువంటి అక్రమాలు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనం ముందుగా మాట్లాడిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పని కాబట్టి నిన్నటి దాకా ఒకటి గుర్తుంచుకో నువ్వు పోరాటాలు చేస్తే ఈ సమాజంలో నీ మీద చరగని ముద్ర ఉంటే ప్రజల హృదయాలు నువ్వు నిలిచిపోయి ఉంటే పాపం నిన్నెందుకు నాలుగు సార్లు ఓటమి పాలు చేశారు ఈరోజు నీ పరిస్థితి ఏంది నేను అభివృద్ధి చేశానని ఓటెడిగే పరిస్థితి లేదే నీకు చేతులు కాళ్ళు పట్టుకుని నాలుగు సార్లు ఓడిపోయాను కాబట్టి ఐదోసారి గెలిపించండి అదే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాట నేను పోరాటాలు చేశానన్నావు ఏం పోరాటం చేశావు నువ్వు చేసినటువంటి పోరాటాలని ఆర్థికంగా నీకు ఉపయోగపడ్డే తప్ప నువ్వు పాపం ప్రజల కోసం ఏమి చెమట వచ్చి పనిచేయలేదు కదా నువ్వు దీనికి సంబంధించినటువంటి దాంట్లో కూడా వెళ్ళి పోరాటం అనంగానే మొత్తం అందరిని కలిపి అఖిలపక్షం అనగానే వాళ్ళు పారిపోతున్న నాయనా ఇదేందో మళ్ళీ చెల్లకూడ వారు మొదలు పెట్టడం మళ్ళీ అందరినీ పెట్టని చెప్పి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినారు కదా వాళ్ళు లేరు కదా నీతో పాటు కాబట్టి నీ పని నీ వ్యవహారం నీ కథ నీ కమామిష అంతా కూడా పాపం ఈరోజు కొన్ని అవుట్లు కాల్చుకున్నాడు టికెట్ వచ్చిందని అంటే ఒక ఐదు సార్లు పోటీ చేసినటువంటి వాడు రెండు సార్లు గెలిచాడు ఐదు సార్లు ఓడిపోయాడు ఏడు సార్లు పోటీ చేసినటువంటి టికెట్ వస్తే ఈ వీడియో కనుక